मदीने के ताजदार की।
మహమ్మద్ ప్రవక్త 1500 జయంతి సందర్భంగా విశాఖ నగరంలో భారీ ర్యాలీ అనంతరం బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జేకే న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. విశాఖ పాత నగరంలో భారీ బహిరంగ సభ అంతకుముందు నిర్వహించిన ర్యాలీకి ముందుగానే Jk News Nava Bharat సీరత్ కమిటీ ప్రతినిధులతో మాట్లాడింది.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। सुभान अल्लाह। मेरे दोस्तों बुजुर्गों, अल्लाह का बेपनाह फजल करम है, एहसान है कि उस रब्बे कायनात ने आज हमें और आपको, तमाम मुआविनीन को और तमाम अरकानीन को अल्लाह से निकलता है कि सुबह तैबा में हुई बटता है बाड़ा नूर का, सुबह तैबा में हुई बटता है बाड़ा नूर का, सब।
आपका नाम बताकर बताइए।
నా పేరు మొహమ్మద్ షబ్బీర్, సీరత్ కమిటీ ఫౌండర్ అండి నేను. మా కమిటీ అధ్యక్షులు ఈయన, మా కమిటీ సెక్రటరీ గారు ఈయన. మేము 1990లో సీరత్ కమిటీ స్థాపించామండి. మా ఒక అప్పుడు మేము యూత్ అండి. అప్పుడు మాకు 9 మందితో ఈ సీరత్ కమిటీ వేశారు. వేసి ఈ చేయవలసిన ప్రోగ్రాంలు చెప్పారు. ఏమిటి? ఈద్ మిలాదున్ నబీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత గ్యార్మీ ఒకటి ఉంది, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత మా ముస్లిం పిల్లలకి సుంతి చేయిస్తారు, సుంతి కార్యక్రమం, ఆ కార్యక్రమం చేస్తున్నామండి. తర్వాత ఆడపిల్లలకి పెళ్ళిళ్ళకి హెల్ప్ చేస్తాం. తర్వాత లావారీస్ అని ఉంటారనుకోండి, చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి మంచి చెడ్లు కప్పటాలు ఇవన్నీ చూస్తాం. ఈ విధంగా మేము 1990 నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. దేవుడి దయ వల్ల.
సీరత్ కమిటీ.
సీరత్ కమిటీ ఆధ్వర్యంలోనే. ఇప్పుడు ఫౌండర్స్ యొక్క పని ఏమిటంటే 9 మంది ఉండేవాళ్ళు ఉండే, కొంతమంది చనిపోయారు, కొంతమంది ఏమో మేము చేయలేమని వెళ్ళిపోయారు. మేము మిగిలేమండి, ఇద్దరు మిగిలేమండి. ఇప్పుడు రఫీ గారు, నా పేరు మొహమ్మద్ షబ్బీర్, ఇద్దరు ఉన్నామండి. ఇప్పుడు దేవుడి దయ వల్ల మా హెల్త్ కూడా కొద్దిగా నీరసించినట్టయితే మళ్ళీ 9 మందితో మేము మళ్ళీ తయారు చేస్తామండి. అలాగా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది ఏమిటంటే మా ప్రవక్త గారు పుట్టిన 1400 1500 సంవత్సరం కంప్లీట్ అవుతుంది. ఆ పుట్టినప్పుడు చాలా విపరీతమైన ఘోరాలు జరిగాయి ప్రపంచంలో.
ఆ సమయంలో.
ఆ సమయంలో 1400 సంవత్సరాల్లో ఒకళ్ళకి ఒకళ్ళు కొట్టుకుని చావటం, ఆడపిల్ల పుట్టితే కప్పేయటం, బతికిన పాపనే కప్పేయటం, తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు కొట్టేసుకోవడం, అసలు మానవత్వం అనేది తెలిసేది కాదండి. క్రూరత్వం ఉండేది, క్రూరత్వం. అలాగా దాన్ని యావత్ ప్రపంచాన్ని ఒక తాటి పైన తీసుకున్న మహానాయకుడు ఎవరంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.
ఆయన ఈ పుట్టినరోజు మేము ఒక్కడే కాదండి, యావత్ ప్రపంచం చేసుకుంటుంది ఇది. ఎందుకంటే ఇక్కడ ముస్లిమ్సే కాదండి, ఇది యావత్ మంది మానవాళి గురించి వచ్చారు. ఆయన అందరికి మెసేజ్ ఇచ్చారు ఈ విధంగా బతకాలని. అందు గురించి ముస్లిమ్స్తో పాటు మా సోదరులు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా పాల్పంచుకుంటారు, అన్ని రకాల ప్రజలు పాల్గొంటారు.
అన్ని రకాల ప్రజలు.
దీన్ని కంటిన్యూగా చేసుకుంటా సీరత్ కమిటీ ప్రతి సంవత్సరం చేస్తుందండి. ఇది మా యొక్క టార్గెట్ అండి, మా ప్రెసిడెంట్.
ఇది 30వ సంవత్సరం.
చెప్పండి అధ్యక్షులుగా.
నా పేరు మునీర్ ఖాన్ అండి. నేను సీరత్ కమిటీ ప్రెసిడెంట్. అయితే ఈ మీలాదుల్ నబీ అనేది ఏంటంటే చాలా పవిత్రమైనది ఇది. ఆ మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఆయన చూపించిన మంచి మార్గాల్లో నడుస్తున్నామండి. ఆయన చాలా మంచి మార్గాలు చూపించారు. ఆకలితో పక్కన ఎవరైనా ఆకలితో ఉంటే వాడి ఆకలి తీర్చకుండా మనం భోజనం చేయడానికి వీలు లేదు. ఆడు ఆకలి తీర్చి అప్పుడు మనం భోజనం చేయాలి అని చెప్పేసి ఇలాంటి ఉపదేశాలు ఎన్నో ఇచ్చారు ఆయన. మంచి మార్గాన్ని నడిపించడానికి, మంచి తోవ చూపించడానికి, న్యాయం యుద్ధంలో ఏంటంటే ఆడపిల్లల మీద, ముసలి వాళ్ళ మీద, ఆడపిల్లల మీద, ఆ తర్వాత ముసలి వ్యక్తులు ఎవరు ఉన్నారో మగవాళ్ళు, వాళ్ళ మీద హింస చేయకూడదు. యుద్ధంలో వాళ్ళు జోలికి రాకూడదు, వాళ్ళు జోలికి పోకూడదు. యుద్ధం చేస్తే ధర్మ యుద్ధం చేయండి, అన్యాయమైన యుద్ధం చేయొద్దు. ఎవరిది సొమ్ము కూడా దోచుకోవద్దు. వాళ్ళది వాళ్ళకి వదలండి, వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు గాయాలు పడినట్టయితే మన శత్రువులైనా వాళ్ళకి తీసుకొచ్చి వైద్యాలు చేయించి వాళ్ళకి ఏమో భోజన సదుపాయాలు చేసి వాళ్ళు బాగా కుదుట పడేక ఉంటే వాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి మొత్తం సైన్యాన్ని బోధన చేసి ఇలాంటి ధర్మ యుద్ధాలు చేసేవారు. దీనికి కూడా ఆయన ఎప్పుడు కూడా తన గురించి ఏమీ కూడా ఆశించలేదు, ఎప్పుడు కూడా ఏమీ చూడలేదు, ఏది ఆశించలేదు. ఆయన కూడా ఎన్నో రోజులు, 3 రోజులు, 4-5 రోజులు కడుపు మీద రాళ్ళు కట్టుకొని ఆకలితో ఉండేవారు. అంత మహనీయులు అన్నమాట. అలాంటి మహనీయులు ఒక జన్మదినం ఇది, 15వ సంవత్సరం జన్మదినం కాబట్టి మనం చాలా ఘనంగా చేయాలని కోరుకున్నాము. ప్రజల్ని అలాగే పిలుపునిచ్చాము. యావత్ ప్రపంచం మొత్తం, మన ఇండియా కాదు, యావత్ ప్రపంచంలో అందరూ కూడా ఈ జన్మదిన ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నారు. అది అంతేనండి.
నా పేరు జిలానీ అండి, షేక్ అబ్దుల్ ఖాదర్ జిలానీ. ఈ సంవత్సరాన్ని ఈ సీరత్ కమిటీకి సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. జనరల్గా మేము ఏంటంటే విశాఖపట్నంలో 38 మసీదుల తాలూకా వాళ్ళకి మేము పిలుపునివ్వడం జరిగింది. మసీదుల వాళ్ళందరూ కలిసి ఇక్కడికి 3:30 4ంటికి ఇక్కడికి వస్తారు. ఇక్కడ నుంచి మా rally 7 Hills hospital, 7 Hills hospital Jagadamba, Jagadamba నుంచి పూర్ణ మార్కెట్, పూర్ణ మార్కెట్ నుంచి మన గ్రౌండ్కి చేరుకుంటుంది. అక్కడ మా రాయపూర్ నుంచి ఒక గురువు గారిని పిలిపించాము, మౌలానా గారిని. ఆయన ప్రవచనాలు ఉంటాయి. 7:30 7 గంటల నుంచి 8:30 వరకు ఉంటాయి. 8:30 తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
నేను ముందుగా సీరత్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఇలాంటి కార్యక్రమం మంచి కార్యక్రమం చేయించారు కాబట్టి. ఎందుకంటే మనకు మహమ్మద్ రసూల్లా సల్లాహు తాలా వసల్లం పుట్టి ఈ రోజుకి 1500 సంవత్సరం అయింది. ఆయన అలాంటి మనిషి అంటే జనాలు ఎవరు మర్చిపోలేరు. అందరు హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరు గుండెలో ఉన్నారు ఆయన. ఆయన పుట్టినరోజు అనేక రకాలు అందరు చేస్తారు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు ఈ ర్యాలీలో ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు సుమారుగా అవతల పక్క మరిపలము, గాజువాక అన్ని ఏరియాలో వర్షాలు వస్తాయి. ఎంతమంది వస్తారా? ఒక 1000 నుంచి 2000 మంది రావచ్చు.